Samskruthi TV ప్రేక్షకులకు మరొక కొత్త అంశం. సనాతన జ్యోతిష్యంలో గ్రంథాలు, నక్షత్రాలు, రాసులు మనకు తెలిసిన విషయమే. అలాగే దోషాల కోసం పూజలు, శాంతులు, హోమాలు చేయిస్తుంటాం. వీటితో పాటు మనకు కొత్త ట్రెండ్ వచ్చింది. వారి వారి నక్షత్రాలను బట్టి నక్షత్రాలకు సంబంధించిన మొక్కలను పెంచడం ఒక రకంగా ఆహ్వానించదగిన విషయమే. ఇప్పుడు నేను చెప్పబోయే కొత్త అంశం అపరాజిత పుష్పం. ఆహా, ఆ పేరులోనే పరాజయం లేదని మనకు అర్థమవుతుంది. ఏమా పుష్పం, ఏమా అపరాజిత. ఈ అపరాజిత పుష్పాన్నే ధన్ వైన్ అని పిలుస్తారు. అపరాజిత పుష్పాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెలుపు, మరొకటి నీలం. ఈ పుష్పం యొక్క ప్రత్యేకత శాస్త్రాల్లోనూ ఆయుర్వేద గ్రంథాల్లోనూ అనేక విధాలుగా వర్ణించారు. ఈ పుష్పం విష్ణువుకు మరియు శివుని ఇద్దరికీ చాలా ప్రీతిపాత్రమైనది. అటువంటి పుష్పాన్ని గురువారం నాడు విష్ణుమూర్తికి, సోమవారం నాడు ఈశ్వరుడికి సమర్పించినట్లయితే దీనివల్ల మీకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. సాధారణంగా అనేక నివారణలు మరియు ఉపాయాల ద్వారా మీరు కొన్ని ఆర్థిక ప్రయోజనాలను పొందొచ్చు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కూడా మీపై ఎల్లవేళలా ఉంటాయి. తీగలపై కనిపించే పుష్పము చూడటానికి ఎంత అందంగా ఉంటుందో అది ప్రభావవంతంగా ఉంటుంది. ఇంకా మీకు గురువారం నాడు అపరాజిత పుష్పాన్ని సంబంధించిన 4 సులభమైన నివారణలు మరియు ఉపాయాలను మనం తెలుసుకుందాం. తులసిని గౌరవించే విధంగా అపరాజిత పుష్పాలను కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని చెబుతారు. అపరాజిత పుష్పం యొక్క ప్రాముఖ్యత జ్యోతిష్య శాస్త్రంలో ఋతు సంహారంలో వివరించబడినట్లు తంత్రశాస్త్రములో కూడా వివరించబడింది. తంత్రశాస్త్రం ప్రకారం అపరాజితా పుష్పాన్ని మీ అదృష్టం మార్చగలదు. గురువారం నాడు ఆ అపరాజితా పుష్ప నివారణని ఉపయోగించడం ద్వారా మీరు ప్రయోజనాలు పొందేటువంటి అవకాశం ఉంది. మీరు ఈ గురువారం నాడు అపరాజితా పుష్పాన్ని విష్ణుమూర్తికి సమర్పించి మరిన్ని ప్రయోజనాలు పొందొచ్చు. అపరాజితా పుష్పం యొక్క నివారణోపాయాలు మనం తెలుసుకుందాం. ఒకటి, ఆర్థిక పరిస్థితి బాగా లేకుంటే మరియు వ్యాపారంలో నిరంతరం ఒడిదుడుకులను ఎదుర్కొంటుంటే ప్రతి గురువారం అపరాజిత పుష్పాలను తీసుకొని విష్ణువుకు అంకితం చేయండి. మీరు గురువారం ఉపవాసం ఉండి సాయంత్రం తీపి పదార్థాలతో పాటు ఈ పుష్పాలు సమర్పించండి. ఇది మాత్రమే కాదు, శుక్రవారం నాడు అపరాజిత పుష్పాన్ని తీసుకొని లక్ష్మీదేవి యొక్క పాదాల దగ్గర ఉంచండి. తద్వారా మీకు డబ్బు సంపాదించే మార్గం ఏర్పడుతూ మంచి వ్యాపార విజయాలని పొందడం జరుగుతుంది. ఈ పరిహారం కోసం 11, 21 లేదా 51 గురువారాలు ఇలా చేయగలిగితే మంచి ఫలితాలు మీకు వస్తాయి. కష్టపడి పనిచేసిన తరువాత కూడా మీకు ఆర్థిక ప్రయోజనాలు అందకపోతే గురువారం నాడు అపరాజిత పుష్పాన్ని తీసుకుని విష్ణువు దగ్గర ఉంచండి. కానీ దానికంటే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఈ పుష్పాన్ని దోసిలలో పెట్టుకొని 51 సార్లు జపించి ఆపై విష్ణువుకు తులసిమాల సమర్పించి దానిపైన ఈ పుష్పాన్ని అలంకారంగా సమర్పించండి. ఈ చిన్న పని చేయడం ద్వారా మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. మీరు కనీసం 11 గురువారాలు ఈ పరిహారాన్ని చేయగలిగితే తప్పనిసరిగా మంచి ఫలితాలు పొందుతారు. వివాహంలో నిరంతరం అడ్డంకులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే 2 అపరాజితా పుష్పాలు, అంటే ఒక తెలుపు ఒక నీలం రంగు అపరాజితా పుష్పాన్ని తీసుకొని ముందుగా ఉప్పు నీటిలో నానబెట్టండి. దాని తరువాత ఆ పువ్వులను మీ తలపై కనీసం 7 సార్లు కదిలించండి. దీని తరువాత గురువారం వాటిని పారుతున్నటువంటి నీటిలో ముంచండి. ఈ పరిహారాన్ని కనీసం 5, 7 లేదా 11 గురువారాలు చేయండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీకు శీఘ్రగతిన వివాహం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో సంపద మరియు ధాన్యాల కొరత ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో అపరాజిత పుష్ప తీగను నాటండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద ధాన్యము పరిపూర్ణంగా వస్తుంది. మంచి శ్రేయస్సు కూడా కలుగుతుంది. అపరాజిత తీగను సంపద తీగ అని కూడా పిలుస్తారని తెలుసుకుందాం. దీన్ని నాటిన తరువాత ఇంట్లో సానుకూలమైనటువంటి శక్తి నిలిచి మరియు ఇంటిలో ప్రతికూలత తొలగిపోయి ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ పుష్పం అన్ని వాతావరణ పరిస్థితులకు తట్టుకొని ఈ తీగ మీ ఇల్లు మొత్తం ధనవృష్టిని కలిగించే కలియుగ కల్పవృక్షంగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV. శుభం.